Welcome to Human Rights Advocacy Advisory. నేను మీ Satya, human rights. Hello my dear friends and sisters, ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం మీతో మాట్లాడడానికి వచ్చానండి. కాకతీయ యూనివర్సిటీ యొక్క ఎల్ఎల్బి విద్యార్థుల యొక్క సమస్యని ఈరోజు మేమందరం ఎగ్జామినేషన్ సెల్ వరకు తీసుకెళ్ళడం జరిగింది. అదేంటంటే, అడ్వాన్స్ సప్లిమెంటరీ కావాలి అని గత మూడు సంవత్సరాలుగా మేము గత మూడు సంవత్సరాలుగా యూనివర్సిటీకి వెళ్ళి అప్లికేషన్స్ పెట్టడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం ఇదే పని పోస్ట్ పోన్ అవుతా వచ్చింది. కానీ ఈ రోజున స్వయంగా వెళ్ళి, సార్ ఇది గత మూడు సంవత్సరాలుగా జరుగుతూనే వస్తుంది, ఈ అడ్వాన్స్ సప్లిమెంటరీ లేకపోవడం వల్ల మా విద్యార్థులకు ఎస్పెషల్లీ ఫైనల్ సెమిస్టర్ స్టూడెంట్స్కి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ని మేమందరం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవేంటంటే, eligibility for enrolment in high court. ఒక ఒక ఎల్ఎల్బి స్టూడెంట్ తన యొక్క త్రీ వైడిసి ఫైవ్ వైడిసి కంప్లీట్గా పూర్తి చేసిన తరువాత చేసుకోవాల్సినటువంటి ఎన్రోల్మెంట్ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆగిపోతుంది. అదేవిధంగా eligibility for A I B E exam, All India Bar Entrance Exam. ఈ ఎగ్జామినేషన్లో ఏం జరుగుతుందంటే, ఈ ఎల్ఎల్బి స్టూడెంట్స్కి ఒక్క సబ్జెక్టు వల్ల one and half year time waste అవుతుంది. ఒక్క సబ్జెక్ట్లో ఒక్క మార్కు ఉండిపోయి కూడా చాలామంది విద్యార్థులు బ్యాక్లాగ్స్ అని చెప్పి ఆ యొక్క ఏఐబిఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ని రాయలేకపోతున్నారు. ఇంకా వచ్చేసి ఆ యొక్క దీని వలన వాళ్ళకి సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్, వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేయలేకపోతున్నారు. ఎందుకు? వాళ్ళు ఎన్రోల్మెంట్ చేసుకోవట్లేదు, ఏఐబి ఎగ్జామ్ కూడా రాయలేకపోతున్నారు, సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్కి they are not eligible for that. So ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడంతో అప్పుడు మాతో పాటు ఉన్నటువంటి ఇంకొకసారి మాకు ఈ విధంగా హెల్ప్ చేశారు. సార్, వీళ్ళకి గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా వీళ్ళకి ఎలిజిబిలిటీ రావట్లేదు, వీళ్ళందరూ వచ్చేదే ఈ యొక్క త్రీ వైడీసీ అనేటప్పటికి థర్టీ టు ఫార్టీ ఈ ఏజ్ వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. So thirty to forty age వాళ్ళకు వచ్చేటప్పటికి వాళ్ళు అప్పటికే చాలా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ఎలిజిబిలిటీని పోగొట్టుకుంటున్నారు. అయినా వాళ్ళు న్యాయశాస్త్రం మీద ఉన్నటువంటి వ్యక్తిగత బాధ్యత దృక్పథంతో వాళ్ళందరూ ఈ కోర్స్ చేస్తున్నారు. సో మనం ఈసారైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా అడ్వాన్స్ సప్లిమెంటరీ పెడితే వాళ్ళందరికీ ఎంతో మేలు జరుగుతుందని ఆయన కూడా చెప్పడంతో we are feel very happy. So ఫైనల్గా కార్పొరేట్ కంపెనీస్కి వెళ్తున్నప్పుడు కూడా మాకు ఏజ్ లిమిట్, ఎందుకు బ్యాక్లాగ్స్ వచ్చాయి, ఆ వన్ ఇయర్ గ్యాప్లో మీరు ఏం చేశారు, ఇటువంటి క్వశ్చన్స్కి ఆ ఇంటర్వ్యూస్లో ఆన్సర్ చెప్పడం కూడా చాలా కష్టమవుతుంది. సో మీలో ఇదే విధంగా ఎంత ఎవరైనా బాధపడి ఉన్నా, ఇంతకు ముందు అడ్వాన్స్ సప్లిమెంటరీ కావాలి అని మా యొక్క పూర్వ విద్యార్థులైనా కానీ న్యాయవాదులైనా కానీ ఎవరైనా సరే మన కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళి అప్లికేషన్ ఇవ్వడం కానీ, ఈ సమస్యని మీరు కూడా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళిన వాళ్ళు అయితే దయచేసి కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ని మాకు తెలియజేయండి. మీ అందరి సపోర్టు మాకు ఉన్నట్లయితే మాకు లేదా మా తర్వాత వచ్చేటటువంటి విద్యార్థులకైనా అందరికీ ఇంకొక మాట నేను గుర్తు చేస్తున్నాను. మనకి నైన్టీన్ నైంటీస్లో మీకు గుర్తుండే ఉంటుంది, అన్ని సబ్జెక్టులో పాస్ అయిపోయి ఒక్క సబ్జెక్ట్లో కనుక టూ త్రీ మార్క్స్ పోతుంటే కనుక మనకి ఫైవ్ మార్క్స్ బోనస్ మార్క్స్ అని కలిపేవారు. అప్పుడు మనం ఎగ్జామ్స్ రాసినప్పుడు నైన్టీన్ నైంటీస్ బ్యాచ్ గురించి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు కూడా అదే బోనస్ మార్క్స్ ఇమ్మని మేము మళ్ళీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఏదైనా ఒక వెలుసుబాటు మనకు దొరుకుతుందా, అట్లీస్ట్ మన అప్కమింగ్ జనరేషన్ వాళ్ళకైనా సరే ఈ యొక్క ఆప్షన్ ఖచ్చితంగా ఉండాలి అని మేమందరం ఇప్పటి నుంచి ఎంతో కృషి చేస్తున్నాం. సో ఇది మాకే వస్తుందా, ఈ ఆపర్చునిటీ మేమే యూటిలైజ్ చేసుకుంటామా అంటే maybe may not be, but this has to be implement for the next generation people. So thank you so much dear friends. ఆ ఇదే రోజు కాకతీయ విశ్వవిద్యాలయంలో మాట్లాడుతున్నటువంటి మన ఆదర్శ కళాశాల మరికొంతమంది విద్యార్థుల యొక్క వీడియోని నేను మీకు అటాచ్ చేస్తున్నాను. మీరు అది చూసి మీ కామెంట్స్ అన్నీ నాకు ఇచ్చినట్లయితే నెక్స్ట్ టైం మేము మళ్ళీ ఎగ్జామినేషన్ సెల్స్ కానీ.
సో ఈరోజు ఆదర్శ లా కాలేజ్ నుంచి మేమందరం వచ్చి ప్రతి ప్రొఫెషనల్ కోర్స్కి కూడా అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్ అనేది ఈ మధ్యలో అప్రూవ్ చేయడం అనేది జరిగింది ఫార్మసీ వాళ్ళకి అందరికీ కూడా. కానీ ఒక లా కాలేజ్ స్టూడెంట్స్కి మాత్రమే ప్రతి సంవత్సరం కూడా ఒక అన్యాయంలా జరుగుతూ ఉంది. More than fifty to sixty members students వరకు కూడా ఫెయిల్ అయ్యి వాళ్ళ యొక్క లైఫ్ ఇయర్ వరకు ఈ అడ్వా అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటే బెనిఫిట్ అవుతుందని ఇక్కడ ఈరోజు వచ్చి అడ్వాన్స్ సప్లిమెంటరీ కండక్ట్ చేయాలని రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది కంట్రోలర్ గారు.